Hello everyone, welcome to Bandhavya Sametha Anil. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే korra pongal ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా 1 కప్ కొర్రలను ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలండి. తర్వాత కడాయిలో 1 కప్ పెసరపప్పు యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని అవి కూడా ఒక హాఫ్ అన్ అవర్ సోక్ చేసుకోవాలండి. సోక్ చేసుకున్న కొర్రలు అండ్ పెసరపప్పును తీసుకొని దానిలో 5 కప్స్ వాటర్ యాడ్ చేసుకొని దానిలో రుచికి తగినంత ఉప్పు వేసుకొని కుక్కర్ని లో ఫ్లేమ్లో పెట్టి 4 విజిల్స్ రానిచ్చుకోవాలండి. ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి కన్సిస్టెన్సీ చెక్ చేసుకోవాలండి. తర్వాత పోపు రెడీ చేసుకోవాలండి. కడాయిలో 2 టేబుల్ స్పూన్ ఘీ యాడ్ చేసుకొని దానిలో జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించుకోవాలండి. వేయించుకున్న దాన్ని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పొంగల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే అంతే అండి, రెడీ. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఇచ్చే korra pongal రెడీ అండి. మీకు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please subscribe. Thank you. Bye bye.